నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, మాజీ క్రికెటర్ అంబటి రాయుడు వైసీపీలో జాయిన్ అయ్యి పది రోజులు కూడా కాలేదు, వెంటనే రాజీనామా చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఏంటి సార్ ఇది, ఈ సడన్ రాజీనామాలు ఏంటి, ఏం జరుగుతుంది?
అంటే చాలా త్వరగా ఆయనకి రాజకీయాల పట్ల తత్వం బోధపడిందని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వివిధ రంగాల్లో నిపుణులైన మాత్రాన అందరూ రాజకీయాల్లో ఇమడలేరు. సహజంగా వారి వారి రంగాల్లో ఆ నైపుణ్యత, ఆ అనుభవం, ఆ పరిజ్ఞానం వల్ల వాళ్ళకి కొంత పేరు ప్రఖ్యాతులు వస్తాయి, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని అందరికందరూ రాజకీయాల్లో ఇమడాలి అని అంటే కష్టతరమైన వ్యవహారం అది. ఎందుకంటే మనం జాతీయ స్థాయిలో కొంతమంది రాణించిన క్రికెటర్లను చూసాం మనం. కీర్తి ఆజాద్ గారు, చేతన్ చౌహాన్ గారు, తర్వాత గంభీర్, వీళ్ళందరూ పార్లమెంట్ సభ్యులుగా చాలా అద్భుతంగా రాణించారు. అదే సందర్భంలో సచిన్ టెండూల్కర్ని రాజ్యసభ సభ్యుడిగా నామినేట్ చేస్తే కనీసం స్ఫూర్తిదాయకమైన ప్రదర్శనే లేదు ఆయనది. క్రికెటర్గా ఆయన ప్రదర్శన ఏంటి?
అద్భుతం.
కానీ ఒక ప్రజాప్రతినిధిగా గౌరవప్రదమైన స్థానం ఆయన కల్పిస్తే కనీసం మాత్రం అటెండెన్స్ ఉండేది కాదు, ప్రజల పట్ల ప్రభుత్వాన్ని ప్రశ్నించిన తీరు కూడా లేదు.
అవును
సో అలాగే ఇవాళ అంబటి రాయుడు కూడా క్రికెటర్గా తనకు ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, మంచి నైపుణ్యత ప్రదర్శించున్నాడు, సుదీర్ఘకాలం క్రికెట్లో కొనసాగున్నాడు. కానీ ఇక్కడ రాజకీయాలని అవసోపన పట్టి రాజకీయాల్లో ఇమ్మడటం అనేది అంత ఈజీ కాదు. అది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీతోటి ఎంతకాలం ఈయనకు పరిచయం ఉంది, ఎంత ఆంధ్రప్రదేశ్ పౌర సమాజంతో అనుభవం ఉంది, సమాజం పట్ల అవగాహన ఉంది.
అవును.
వాళ్ళ చిన్నతనంలోనే ఆంధ్ర ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి స్థిరపడ్డారు, హైదరాబాద్లో స్థిరపడ్డారు. ఇక్కడ గమనించుకుంటే అంబటి రాయుడు వైఖరి కూడా కొంచెం ఇన్కన్సిస్టెంట్ యాటిట్యూడ్. తను సచిన్ టెండూల్కరు, వినోద్ కాంబ్లీ చాలా చిన్న వయసులో జాతీయ జట్టుకు ప్రాతినిధ్యం వహించిన తర్వాత అంతటి స్థాయిలో మళ్ళీ జాతీయ క్రికెటర్ల దృష్టిని ఆకర్షించి, జాతీయ క్రికెట్ పరిశీలకుల దృష్టిని ఆకర్షించిన క్రికెటర్ అంబటి రాయుడు. రంజీ ట్రోఫీల్లో అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తున్న సందర్భంలో హైదరాబాద్లో మళ్ళీ ఇంకొక కొత్త ఆణిముత్యం, ఇంకొక సచిన్ టెండూల్కర్ జాతికి దక్కబోతున్నాడు అని చెప్పని ఆ రోజు అందరూ అతని వంక చూశారు. అటువంటి సందర్భంలో ఆ రోజు హైదరాబాద్ క్రికెట్ సంఘం అధ్యక్షుడిగా ఉన్న శివలాల్ యాదవ్ వాళ్ళ కొడుకుతోటి అంబటి రాయుడికి నాకు గుర్తున్న వరకు అనంతపూర్లో అనంతపూర్లో జరిగిన ఆంధ్ర తెలంగాణ హైదరాబాదు ఈ రంజీ క్రికెట్ మ్యాచ్ సందర్భంగానో లేకపోతే ఇంకొకటి ఏదో మొత్తానికి ఈ రెండు రాష్ట్రాల క్రికెట్ అసోసియేషన్కి సంబంధించి మ్యాచ్ జరుగుతున్న సందర్భంగా శివలాల్ యాదవ్ గారి అబ్బాయికి అంబటి రాయుడికి ఘర్షణ పూర్తి వాతావరణం ఏర్పడింది. అక్కడ ఏదో ఘర్షణ జరిగింది.
ఓకే.
దాని ప్రాతిపదికగా శివలాల్ యాదవ్ గారికి ఈయన ఇష్టడు కాకుండా పోయాడు. అటువంటి నేపథ్యంలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వదిలిపెట్టి బరోడా తరఫున ఆడటం మొదలుపెట్టాడు.
బరోడా తరపున ఆట మొదలుపెట్టావు. పోనీ బరోడా తరపునైనా సరే ఆ స్థిరత్వం ప్రదర్శించాడా? ఆ రోజుల్లో కపిల్ దేవ్ గారి నాయకత్వంలో జీ ఛానల్ వాళ్ళు బీసీసీఐకి పోటీగా ఐసీఎల్ అని చెప్పని ఒక, ఇప్పుడు ఐపీఎల్ ఎట్లా ఉందో అప్పుడు ఐసీఎల్ అని చెప్పని ఒక టోర్నమెంట్ బిగిన్ చేశారు, ఇండియన్ క్రికెట్ లీగ్ అని చెప్పని.
ఓకే.
బీసీసీఐలో కొనసాగుతున్న సభ్యుడై ఉండి ఐసీఎల్కి ప్రాతినిధ్యం వహించాడు. దాంతో బీసీసీఐ ఇతన్ని డిజోన్ చేసుకుంది, ఇతను బహిష్కరించారు. అధికారికంగా ఇతని ప్రాతినిధ్యం ఉండటానికి వీల్లేదని చెప్పని చిన్న వయసులో, అంటే జాతీయ జట్టుకి ఎదగాల్సిన వయసులో ఈ స్థిరత్వం లేని కారణంగా బహిష్కరణకు గురయ్యాడు.
ఓకే.
దాంతో అసలు ఇతని క్రికెట్ ప్రస్థానమే అగమగోచరంగా మారిపోయింది. తర్వాత మళ్ళీ ఆ ఐసీఎల్ ప్రస్థానం ముగిసిపోయింది. తర్వాత ఇక మరి ఎవరి ద్వారా లాబింగ్ చేసుకొని మళ్ళీ బీసీసీఐ దృష్టిలో పట్టడం జరిగింది. ఐపీఎల్లో ఆడటం మొదలుపెట్టాడు. వాస్తవంగా క్రికెటర్గా అద్భుతమైన హైట్స్ అందుకోవాల్సిన అతను చాలా మొక్కలోనే ఆ పరిస్థితుల్ని తనకు తనే చిదిమేసుకున్నాడు. అంటే ఈ స్థిరత్వం లేని కారణంగా కొన్ని సందర్భాల్లో ఆవేశాన్ని, భావుకతని అణుచుకొని తీరాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
శివలాల్ యాదవ్ గారు హైదరాబాదు క్రికెట్ అధ్యక్షుడిగా ఉన్న సంగతి ఆయనకి తెలుసు. వాళ్ళ అబ్బాయితో ఘర్షణ పడితే ఎదురయ్యే పరిస్థితులు, పరిణామాలు ఊహించాలి కదా.
అవును
ఇప్పుడు సహజంగా కన్న కొడుకుని కాదని చెప్పని మిమ్మల్ని ముద్దు చేయరు కదా.
అవును.
ఎంత కాదనుకున్నా తన కొడుకే రై సరైనాడు, అంబటి రాయుడే నా కొడుకు మీద దాడి చేశాడని ఫీల్ అవడానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి నేపథ్యంలో అక్కడ అన్యాయం జరుగుద్దని తెలుసున్నప్పుడు కొంత రెస్ట్ అండ్ మెయింటైన్ చేసుకొని ఉండాల్సింది. అది నీ కెరీరు ఇబ్బందికరమైన పరిస్థితిలో పడుతుంది కదా.
ఓకే.
కానీ ఆవేశాన్ని అణుచుకోలేని పరిస్థితిలో ఇవాళ అన్ని మలుపులు తిరిగి కెరీర్ చివరికి గు రావాల్సిన గుర్తింపు రప్పించుకోలేకపోయింది వాస్తవం.
ఓకే.
ఐపీఎల్లో సుదీర్ఘకాలం రాణించాడు. కానీ క్రికెటర్గా నీకు వచ్చిన పరిజ్ఞానం రాజకీయాల్లో దాన్ని ఇమ్మీడియట్గా కన్వర్ట్ చేసుకోవడానికి ఉత్తరాదిలో కొంతమంది క్రికెటర్లు రాణించారు కదా అని చెప్పని దక్షిణాదిలో కూడా రాణించాలి అని అంటే రాణిస్తావు. ఎప్పుడు ప్రజా జీవితంలో కూడా యాక్సెప్టెన్స్ దక్కినప్పుడు. ఏ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నాం అనేది ఇంపార్టెంట్. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాల పరిపాలనా కాలం పూర్తయ్యేటప్పటికీ రాష్ట్ర ప్రజల నుంచి వ్యతిరేకత పెరుగుతున్న నేపథ్యంలో, ప్రభుత్వ వ్యతిరేకత ప్రజల్లో గూడు కట్టుకుంటున్న నేపథ్యంలో, ప్రతిపక్షాలు ప్రభుత్వ వ్యతిరేకతని కన్సాలిడేట్ చేసుకోవడానికి ఆ ప్రతిపక్ష పార్టీలు ఐక్యతోటి వాళ్ళ ఎన్నికలకి సమాయత్తం అవుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీలోనే అభ్యర్థిత్వాల ఎంపిక ప్రాతిపదికగా ఆయనకు ఆయనే ఒక సంక్షోభం సృష్టించుకుంటున్న నేపథ్యంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి వెళ్ళి జాయిన్ అవడం జరిగింది.
అంటే ఈ పార్టీ ఆహ్వానించిందా సార్, ఆయనంతటా ఆయన సెలెక్ట్ చేసుకుని ఆ పార్టీలో జాయిన్ అయ్యారంటారా?
ఇప్పుడు అంటే వాళ్ళు కబురంపారా ఈయనే వెళ్ళాడనేది అది ఇంటర్నల్ ఇష్యూ, మనకు తెలియదు. అది బయట ప్రపంచానికి తెలిసింది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి అంబటి రాయుడు వెళ్ళారు.
ఓకే.
అంబటి రాయుడు దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి మా పార్టీలోకి రమ్మని కబురంపిన వాతావరణం ఏం కనపడలేదు కదా, ఎవరు రాయబారం నిరపంది ఏం కనపడలేదు కదా. కాబట్టి ఏంటంటే పార్టీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న పార్టీ దగ్గరికే అంబటి రాయుడు గారు వెళ్ళారు. అంతకుముందు కొద్ది రోజుల పాటు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తా జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు అద్భుతం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అద్భుతం, జగన్మోహన్ రెడ్డి గారి పాలసీస్ అద్భుతం అని చెప్పని అప్పుడప్పుడు ప్రభుత్వాన్ని కొద్దిగా కీర్తిస్తూ శ్లాఘిస్తూ కొంచెం కొంచెం ఆ పాజిటివ్ సిగ్నల్స్ పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ పంపిస్తున్న నేపథ్యంలోనే పార్టీ వైపు నుంచి కూడా ఈయనకి గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిత్వం ఖరారు చేస్తామని చెప్పని అది అష్యూర్ చేసినట్టుగా వార్తలు వచ్చినాయి. దాని ప్రాతిపదికగానే వారం రోజుల నాడు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరటం జరిగింది. దానికన్నా ముందు ఆడుదాం ఆంధ్ర అని చెప్పని ఒక కార్యక్రమం అనౌన్స్ చేసింది ప్రభుత్వం.
అవును
దానికి ఈయనే మొట్టమొదటి బ్రాండ్ అంబాసిడర్ అన్నారు. కానీ ఆ కార్యక్రమం లాంచింగ్ సందర్భంగా అంబటి రాయుడు గారు, అంబటి తిరుపతి రాయుడు, మీకు ఇంకో విశేషం చెప్పనా, ఆయన నేటివ్ విలేజ్ మా నేటివ్ విలేజ్కి చాలా కొద్ది దూరంలో ఉంటుంది.
సార్. ఓహో.
వాళ్ళ ఊర్లో చాలామందితోటి నాకు వ్యక్తిగతంగా కూడా పరిచయాలు ఉండేవి. నేను ఈ హైదరాబాద్ వచ్చేసినా కొంచెం గ్యాప్ వచ్చింది, కానీ మా ఊరు అడ్రోడ్ అని ఉంటుంది, అడ్రోడ్కి కనిపిస్తూ ఉంటుంది వాళ్ళ ఊరు, చాలా సమీప గ్రామం.
దగ్గర ఓకే.
అయితే ఈయన కనీసం వాళ్ళ ప్రా గ్రామంతో సంబంధాలు లేవు, ఆ ప్రాంతంతో సంబంధాలు లేవు, ప్రజా జీవితంతో సంబంధాలు లేవు. సహజంగా క్రికెటర్సు అంటే ఆ కెరీర్ కూడా అటువంటిది, వాళ్ళ నెట్ ప్రాక్టీసెస్, మ్యాచ్లు, ఆడియన్సు, భద్రతా వలయాలు, వాళ్ళ యాడ్ ఏజెన్సీలు, వాళ్ళ స్పాన్సర్షిప్లు, వాటి మధ్య బందీ అయి ఉంటారు.
అవును.
అటువంటి నేపథ్యంలో అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పౌర సమాజం ఏం ఫీల్ అవుతుంది, ప్రభుత్వం పట్ల ఎటువంటి భావంతో ఉంది అనేది లోతుగా అధ్యయనం చేసిన తర్వాత రాజకీయాల్లోకి రావటాన్ని నేను తప్పట్టను, ప్రజా జీవితంలోకి రావాలి, ప్రజలకు సేవ చేయాలనే ఆకాంక్షను నేను తప్పుపట్టను. కానీ దానికి తగ్గ ఎక్సర్సైజ్ చేసుకొని కొంత కంట్రిబ్యూషన్ ఆయన వైపు నుంచి సమాజానికి ఏమైనా చేసి, ప్రభుత్వం లోటుపాట్లు ఉంటే ప్రశ్నించే తత్వం అలవర్చుకొని బాధితుల పక్షాన్ని నిలబడే పోరాట పటిమ ప్రదర్శించున్నట్టయితే అది నాయకుడిగా ఎమర్జ్ అవడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు ఏంటి పరిస్థితి, తనకి క్రికెటర్ ద్వారా క్రికెటర్గా తనకు దక్కిన గుర్తింపు, గౌరవం, క్రేజ్ని ఎక్స్పాండ్ చేసుకోవటానికి రాజకీయాల్లో దాన్ని ఒక అల్టిమే అల్టిమేట్ డెస్టినీగా మలుచుకోవడానికి ప్రయత్నం చేశారు. ఈ చేసిన పర్యవసానం జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి ఏంటో ఈయనకి అంత క్లారిటీ లేదు, అంతటి ముందు పరిచయాలు కూడా లేవు. కానీ ఈ క్రికెటర్గా అయిన కొద్దిపాటి సాన్నిధ్యంలోనే ఆయనకు అద్భుతమైన నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు కనిపించారు. ఎందుకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా, పౌర సమాజం కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పడు మడమ తిప్పడు అని చెప్పిన ట్యాగ్ లైన్కి ఎట్లయితే ఆకర్షితులయ్యారో అంబటి రాయుడు కూడా అట్లాగే ఆకర్షితుడయ్యి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు పార్లమెంటు స్థానం ఇస్తాను, నువ్వే అభ్యర్థి అని చెప్పని ఆయనకి అష్యూర్ చేసినట్టుగా ఆయన కూడా అది ఖరారు చేసుకున్నట్టుగానే వార్తలు వచ్చిన నేపథ్యంలో పార్టీలో జాయిన్ అయ్యారు.
అవును.
కానీ ఇవాళ వచ్చిన వార్తలు ఏంటి? అదే గుంటూరు పార్లమెంట్ సీటుకి ప్రస్తుతం నరసరావుపేట పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని మీరు గుంటూరులో పోటీ చేయాలి అని చెప్పని పార్టీ ఆదేశించినట్టు, అది పార్టీ వైఖరిది అని చెప్పని స్పష్టమైన నేపథ్యంలో ఇక గుంటూరు పార్లమెంటు స్థానంలో తనకు అవకాశం లేదు కాబట్టి పార్టీ నుంచి దూరం జరగాలని చెప్పని నిర్ణయం తీసుకున్నట్టుగా ఈరోజు వార్తలు వస్తున్నాయి. పార్టీ నుంచి దూరం జరుగుతున్నానని ఆయనే తెలియజేశారు. సోషల్ మీడియాలో ట్విట్ ట్విట్టర్ ద్వారా ఆయనే సందేశం పంపించారు.
ఓకే.
అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి అంటే పార్లమెంటు టికెట్ ఇస్తే పార్టీలో కొనసాగుతారా, అంటే పదవి దక్కుద్ది అనుకుంటేనే రాజకీయాల్లో కొనసాగుతారా? ఇది ప్రజలు సమర్థించరు, స్వాగతించరు. ప్రజా జీవితంలో కొనసాగాలి అనుకున్నప్పుడు గెలుపోటములకు అతీతంగా ప్రజల పక్షాన్ని నిలబడాలి.
ఎస్.
కానీ ఇవాళ ఏమవుతుంది, ఆయన ఇంత షార్ట్ టెంపర్గా, ఇంత షార్ట్ స్పాన్లో ఇటువంటి నిర్ణయం తీసుకున్న పర్యవసానం ఏదో ఎక్స్పెక్ట్ చేసి రాజకీయాల్లోకి వచ్చి ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వదు అనుకుంటే రాజకీయాల నుంచి దూరం జరుగుతామనంటే ఇక్కడ తప్పు రాజకీయాలది కాదు. రాజకీయాలు ఇలానే ఉంటాయి. ఆ రాజకీయాల్లో జారాలా వద్దా, రాజకీయాల్లో ప్రాతినిధ్యం కల్పించుకోవాలా వద్దా అనేది ఆ నిర్ణయించుకోవాల్సిన బాధ్యత, గుర్తెరగాల్సిన బాధ్యత ఆ వ్యక్తులదే. మేము రాజకీయాలకు ఫిట్ అవుదామా లేదా ఫస్ట్ మిమ్మల్ని మీరు సెల్ఫ్ అసర్టైన్ చేసుకోవాలి.
అవును.
మీకోసం రాజకీయాలు మారవు. మీకు ఎంపీగా అవకాశం ఇస్తామని చెప్పి ఉండొచ్చు, పార్టీ నాయకత్వ ప్రయారిటీస్ మారుండొచ్చు. మీరు పార్టీతో డిస్కస్ చేయాలి కదా. మరి నాకు ఎంపీ ఇస్తున్నారు, మరి ఎంపీకి ఇప్పుడు వేరే వాళ్ళని ప్రపోజ్ చేస్తున్నారు, నన్ను ఎక్కడ అకామిడేట్ చేస్తారు, నాకు ఏ విధమైన గుర్తింపిస్తారని పార్టీతో డిస్కస్ చేయాలి కదా.
అవును.
అది చేయకుండానే ఇంత వేగంగా నిర్ణయాలు తీసుకునే వ్యక్తులు క్రికెటర్గా తను ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు, వాళ్ళు రాజకీయాల్లో కూడా అటువంటి ఆటుపోట్లు ఎదుర్కోవాల్సి వస్తుంది.
యా.
ఇటువంటి వైఖరి రాజకీయాల్లో సమర్థనీయం కాదు, ప్రజలు కూడా ఆహ్వానించరు, రాజకీయాలకు అన్ఫిట్.
ఎస్.
కాబట్టి ఏంటంటే ఇక్కడ ముందుగానే కొంచెం రేపెప్పుడో మరింత ఘోరమైన ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోకుండా ముందుగానే జ్ఞానోదయం అయ్యి ఇప్పుడు కొంచెం రాజకీయాలకి నేను దూరం జరగాలని చెప్పని నిర్ణయం తీసుకున్న పర్యవసానం ఇప్పుడు నేను ఇవాళ ఈ పార్టీ ఇవ్వలేదు కాబట్టి ఇంకో పార్టీలోకి వెళ్తున్నానన్నా ఆ పార్టీలోనే ఇట్లానే ఉంటుంది. ఇక్కడ రూపాయికి వంద పైసలు అయితే ఇంకో కూరలో అయినా వంద పైసలే వస్తాయి, ఇంకో కూర వెళ్తే నూట యాభై పైసలు ఎవరెవరు, ఎనభై పైసలు ఎవరెవరు.
అవును.
కాబట్టి రాజకీయాల్లో ఇమడాలా వద్దనేది వివిధ రంగాల్లో నిష్ణాతులుగా రాణించిన చాలామంది రాజకీయాల్లోకి అడుగుపెట్టే లోపుగా మొట్టమొదటగా మిమ్మల్ని మీరు సెల్ఫ్ అసర్టైన్ చేసుకోండి.
అట్లా చేసుకోకపోవడం వల్ల క్రికెటర్గా వైఫల్యం అనేది కనిపిస్తుంది.
అది ఒక అంబటి రాయుడు కాదు నేను అనేది. ఇవాళ చాలా రంగాల నుంచి సినిమా నటులు వస్తారు, చాలామంది సినిమా నటులు. ఇప్పుడు కృష్ణ గారు, జమున గారు, వీళ్ళందరూ చాలామంది ఒకసారి పార్లమెంట్ మెంబర్లుగా ప్రాతినిధ్యం వహించిన తర్వాత మళ్ళీ తిరిగి రెండోసారి కొనసాగల.
సీరియస్ పాలిటిక్స్ చేయడానికి కావాల్సిన ఎలిజిబిలిటీ ఏంటి? మొట్టమొదట ప్రజల సమస్యల పట్ల మమకారం ఉండాలి. ఈ సమస్యల్ని నేను అడ్రస్ చేయడానికి నేను రాజకీయాల్లోకి వచ్చా, నాకు పదవి దక్కితే రాజకీయాల్లో కాదు, సమాజం పట్ల బాధ్యత రాజకీయాలకు వచ్చా, నన్ను నమ్మి నా వెనక ర్యాలీ అవుతున్న ప్రజల నమ్మకాన్ని నేను నిలబెట్టుకోవాలనే ఆకాంక్ష ఉండాలి, ఆ ఆ నిశ్చితాభిప్రాయం ఉండాలి, బలమైన ఆకాంక్ష సమాజం పట్ల ఉండాలి.
అవును, ప్రజలతో బంధం ఏర్పరచుకోవాలి. ఎస్,
వాళ్ళు రాజకీయాల్లో రాణిస్తారు తప్ప గెలుపోటములు ఉంటాయి. ఇప్పుడు మనం విజయకాంతం చూసాం మనం, ఆయన ఒకే ఒక స్థానంలో ఆయన ఒక్కరే గెలిచారు పార్టీ పెట్టి రాష్ట్రం మొత్తం పోటీ చేసిన తర్వాత. కానీ ఆయన ఐదు సంవత్సరాల రాజకీయాన్ని పార్టీని కొనసాగించుకున్న పర్యవసానం రెండోసారి ఎలక్షన్స్లో ఇరవై తొమ్మిది స్థానాలు దక్కించుకుని ఆయన కరుణానిధి గారి కన్నా ఎక్కువ స్థానాలతోటి ఈయన ప్రతిప ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు. కాబట్టి అంటే రాజకీయాల్లో ఉద్దాన పతనాలు ఉంటాయి, దానికి స్థిరపడి రాజకీయాల్లోకి వస్తే రాణిస్తారు. లేదు అంటే ఎంత వేగంగా ఆగమనం జరుగుద్దో అంత వేగంగా నిష్క్రమణ కూడా జరుగుద్ది అంటానికి అంబటి రాంబాయి అంబటి రాయుడు ఉదాహరణ, అంబటి తిరుపతి రాయుడు ఉదాహరణ మనకి ఇప్పుడు కా చాలా కళ్ళ ముందు కనిపిస్తున్న ప్రబల తార్కాణం.
రాయుడు కళ్ళ ముందు కనిపిస్తుంది. Yeah, thank you very much Appasani గారు.